చెప్తాడు. చెప్తుంటే నా పేరు జాన్ అని చెప్పాడు. అతను ఆధార్ కార్డు తీసి వచ్చిన ఆధార్ కార్డు చూశాను. సార్ మీ పేరు ఏదో సంథింగ్ ఉంది, సీతారామూర్తి ఏదో సంథింగ్ ఉంది అతని పేరు. అతను పక్క బ్రాహ్మణ్. ఇంకా విషయం ఏంటంటే నాకు షాకింగ్ న్యూస్ ఏంటంటే బ్రాహ్మణ ఎందుకు మారారని చెప్తే వాళ్ళ అమ్మగారికి ఒంట్లో బాగోలేదట, అందుకని మారిపోయారు. ఆయన ఏం చేస్తున్నారండి అంటే పురోహితం చేస్తున్నాడు. నేను పురోహితం చేశాను, చేసినప్పుడు మీకు అమ్మగారికి బాగోలేకపోతే పురోహితం అయితే కూడా పురోహితం. అలాంటి మీరు ఎందుకు మారిపోయారంటే సమాధానం లేదు అతని దగ్గర నుంచి, సమాధానం లేదు.
ఆన్సర్ లేని క్యాన్సర్ బుక్కే బైబిల్. ప్రార్థన చేస్తే రోగాలు తగ్గుతాయని ఏ పిచ్చనాసన్న అంటే కళ్ళజోడు లేకుండా బొగడా బైబిల్ ఎందుకు చదవలేకపోతున్నారో ఒక్క క్వశ్చన్ అడగండి.
అంతే,
సింగిల్ క్వశ్చన్.
మన శ్లోకాల్ని వాళ్ళు
తెలుసు, కాపీ పేస్ట్. సంధ్య, కాపీ పేస్ట్, క్రైస్తవం వేస్ట్.
వాళ్ళు కూడా 40 రోజులు దీక్ష.
కాదు, కొబ్బరికాయలు కొట్టేది, ధ్వజస్తంభం పెట్టేది, అగరబత్తులు తిప్పేది, చెవులు
కేరళలో ధ్వజస్తంభం పెట్టేశారు.
కేరళ దాకా ఎందుకు సార్, సికింద్రాబాద్ లో ఉంది ధ్వజస్తంభం, విజయవాడలో ఉంది. అర్థమైందా?
సుప్రభాతం అండి.
అంటే అన్ని, ఎందుకంటే వాళ్ళకి అస్తిత్వం లేదు. అర్థమైందా? మీరు మాటి మాటికి ఎవరు వచ్చినా గొడవ పెట్టుకోండి దాన్ని, ప్లీజ్. కూర్చోబెట్టండి. మమ్మల్ని ఎలా కూర్చోబెట్టారు అలా కూర్చోబెట్టండి. ఎందుకని అచ్చదెల్లో చెప్తున్నా, వాళ్ళందరూ మనం మింగితేనే పుట్టినోళ్ళు, వాళ్ళు ఎవరు బయట వాళ్ళకి పుట్టలేదు.
ముస్లిమ్స్
వాళ్ళు మర్చిపోయారు, నువ్వు గుర్తు చేయి. వాడు బైబిల్ చెప్పడానికి వచ్చాడు, నువ్వేం చెప్పాలి? వాడికి వాడి పుట్టుకు చెప్పాలి. సార్ ఏం పేరు సార్ మీ పేరు అని అడగండి. సార్ మీ నాన్నగారు పేరు సార్? నిన్న ఆడెవడో జోసఫ్, మాట్లాడుకుందామా సబ్జెక్ట్ మీద అన్నాడు. నమస్కారం సార్, ముందు పరిచయం చేసుకుందాం. నా పేరు Radha Manohar Das, మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి, మీ పరిచయం చేయండి అన్న. అంతే. స్టాలిన్లో సాంగ్ తెలుసా? పరారే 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 పస్టర్లందరూ పరారే. రమ్మని ఎవరినన్నా, ఏ పాస్టర్ అయినా నేను చెప్పగలను. మీరంతా ప్రతిజ్ఞ చేయండి. హిందువుగా పుట్టిన నాకు చేయలేబెట్టు, హిందువుగా పుట్టిన నాకు, హిందువుగా జీవిస్తున్న నాకు, సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్న నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, ఎడారి మతాలకి, ఎడారి మత గ్రంథాల్లో ఉన్న పనికి మాలిన క్యారెక్టర్లెస్ క్యారెక్టర్లకి, అందులో ఉన్న పేర్లకి, నాకు, నా దేశానికి, నా పూర్వీకులకి, నా కుటుంబానికి అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా సభాముఖంగా నరసన్నపేటలో అందరి ముందు గర్వంగా ధైర్యంగా ప్రకటించుతున్నాను.
జై శ్రీరామ్.
ఇలా పాస్టర్ గారు చెప్పాలి. సాంబశివరావు నేను మనం వచ్చినప్పుడు గొడవ పెట్టుకోవద్దండి, నీకే చెప్తున్నా, గొడవ పెట్టుకోవద్దు. మనకే పుట్టారు ఆ విషయం చెప్పాలి. సార్ మీరు మాకే పుట్టారు, కొంచెం గట్టి.
మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళేనండి వస్తారు.
కానీ క్రిస్టియన్స్ ఎవరు లేరు. మీ దృష్టికోణం మారాలి. మీరు చూడొద్దు అసలు. కాదు కాదు, మీరు వాళ్ళతో చెప్పాలి. వాళ్ళ పేర్లు ఏముంటాయి కదా, మన పేర్లే కదా. అంటే మన పేరు లేకపోతే వాళ్ళకి బతుకు లేదు, మెతుకు లేదు. సిగ్గు లేనివాడు, నీతి లేనివాడే క్రైస్తవుడు. రాసుకోండి.
జై శ్రీరామ్.
జై.